ఒక్క చెట్టే సరిపోయేలా ఉంది మన కూరకి. ఇవి వచ్చేసి చూడండి, చికెన్ కర్రీ చేస్తున్నాను. చికెన్ కర్రీ మామూలుగా మనం ఎలా చేసుకుంటామో అలాగా చేస్తున్నాను. చేస్తుంటే చికెన్ కర్రీ చేసేసిన తర్వాత నేను టెర్రస్ మీద నుంచి గోంగూర తీసుకొచ్చాను. గోంగూర పచ్చిమిర్చి వేసి ఉడికించి ఉప్పు కారం వేసి దీన్ని రుబ్బేసి అట్టే పెడతాను అనమాట. ఇప్పుడు చికెన్ కర్రీ దీనిలోకి ఏంటంటే ఇది మసాలాతో కర్రీ చేసేస్తే ఇష్టమైన వాళ్ళేమో ఈ గోంగూర కలుపుకొని, అంటే తాలింపు కూడా వేసేస్తాను ఆయిల్తో, గోంగూర కలుపుకొని తింటారు. మళ్ళా ఇంకా మా ఇంట్లో ఏంటంటే చికెన్లోకి పొద్దున్న పప్పు చేశాను కదా, చూడండి, పప్పు కూడా వేసుకుని తింటారనమాట. అంటే పప్పు కలుపుకునే వాళ్ళు పప్పు కలుపుకుంటారు, లేకపోతే గోంగూర వేసుకునే వాళ్ళు గోంగూర కలుపుకొని తింటారు. అందుకని నేను దానికి దీనికి వీలుగా కర్రీ చేసేస్తున్నాను. వాటర్ వేసేసాను. ఇది పూర్తిగా దగ్గరగా ఎగిరే వరకు మనం ఎగిరించుకుందాం. తర్వాత చూపిస్తాను, మొత్తం కర్రీ పూర్తయిన తర్వాత చూపిస్తాను. ఓకే, లాస్ట్ని ఏం చేస్తానంటే నువ్వులు నూరేసి వేస్తాను అనమాట చికెన్ కర్రీలో. ఇప్పుడు నేను ఈ కర్రీలోకి నువ్వులు ఒక 2 స్పూన్లు నువ్వులు వేసి, దీంట్లో నువ్వులు పురుగులు పట్టకుండా నేను ఏం చేశానంటే వెల్లుల్లిపాయ వేసాను. అందుకని అది చూడండి, అది వెల్లుల్లిపాయ తొడిమే ఉంటుంది కదా, అది వేస్తే నువ్వులకి పురుగు పట్టవు అనమాట. అందుకని నేను అది వేసి ఉంచుతాను. అవి తీసేటప్పుడు కొంచెం అదే బయటికి బాటిల్లోంచి రావడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నాయి నువ్వులు. ఇలా నూరేసి ఈ పేస్ట్ వేస్తాను అనమాట కర్రీలో. ఇంకొక 5 నిమిషాలకు దించుతామనగా వేస్తాను. అలా ఉడుకుతుంది. ఇంకో 5 మినిట్స్కి దించుతామనగా వేస్తాను. మూత తీసి చాలా ఇంకా కొంచెం ఒక 5 మినిట్స్కి దించేసుకోవచ్చు. ఇలాగా నూరాను కదా నువ్వులు, ఈ నువ్వుల పేస్ట్ని ఇలా వేసుకోవాలి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది గ్రేవీ. ఇలా వేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుని ఉడికించుకుంటే సరిపోద్ది. ఒక 5 మినిట్స్.
చివరికి కర్రీ ఇలా తయారైంది. ఇప్పుడు అంటే ఈ కర్రీ ఇలా డైరెక్ట్గానే తినచ్చు. అలాగే దీనిలో గోంగూర కాంబినేషన్ కానీ అలాగే ఇది వేసి తినచ్చు. ఓకేనా? బాయ్. అండి గోంగూర ఇందాక మీకు చూపించాను కదా, గోంగూర పచ్చిమిర్చి వేసి బాగా రుబ్బేసి దాన్ని ఇలా చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉంది, వట్టిదే టేస్టీగా ఉంది. దీన్ని కొంచెం ఆయిల్ వేసి తాలింపు వేసి అట్టే పెట్టామనుకోండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తర్వాత ఏ కూరలో అయినా వేసుకోవచ్చు. పచ్చి రొయ్యల్లో వేసుకోవచ్చు, మళ్ళీ చికెన్లో వేసుకోవచ్చు, మటన్లో వేసుకోవచ్చు. ఈ పేస్ట్ అంటే ఇది గోంగూర పచ్చిమిర్చి కలిపి ఉంచిన ఈ మిక్సరు ఫ్రిడ్జ్లో ఉంటే మనం ఏ టైంకి ఏ కర్రీలోనైనా వేసుకోవచ్చు. ఓకేనా? టిఫిన్ వేసుకుంటున్నాము. దోశల్లోకి కొంచెం చికెన్ కర్రీ ఉంది కదా, అది అలా వేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు గుత్తి దొండకాయ కర్రీ రెసిపీ చూద్దాం. దానికి ఏంటంటే ఫస్ట్ 2 ఉల్లిపాయలు కట్ చేసి ఆయిల్లో వేసుకుని, ఒక 3 పచ్చిమిర్చి కూడా కట్ చేసి ఆయిల్లో వేసి దాన్ని కొంచెం అలా వేగుతూ ఉండనివ్వాలి. ఈలోపు మనం దొండకాయలు బాగా కడిగి వాటిని ఫోర్క్తో ఇలా గుచ్చాలన్నమాట. అంటే వీలైనన్ని సార్లు అంటే 2-3 చోట్ల ఫోర్క్తో గుచ్చేసి ఆ కాయలు కాయల్లా ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు వేగుతున్న టైంలోనే వీటిని కూడా వేసేసుకోవాలి. ముఖ్యంగా
అవి దొండకాయలు ఫోర్క్తో గుచ్చుకున్నవి ఉన్నాయి కదా, ఆ దొండకాయలు ఇలా వేసేసుకోవాలి. కొంచెం బాగా మూత పెట్టి మగ్గించుకుందాం వీటిని. మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ వేసేస్తున్నాము. వేసేసి బాగా కలుపుకుంటే
ఒకవేళ కొంచెం కారం చాలకపోతే వేసుకోవచ్చు. తర్వాత చికెన్ మసాలా కూడా వేసుకొని చక్కగా దగ్గరగా ఎగిరించుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ చికెన్ దొండకాయ ఇగురు రెడీ అవుతుంది. ఇప్పుడు మనం చికెన్ మసాలా వేసుకుంటున్నాము. కొంచెం వేసుకుంటే సరిపోద్ది. మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే ఈ దొండకాయలు మా టెర్రస్ మీద అనమాట, ఆర్గానిక్ దొండకాయలు.
ఈ దొండకాయలు చాలా టేస్టీగా ఉంటున్నాయి. అందుకే గుత్తి దొండకాయ చికెన్ చేద్దామని చేస్తున్నాం అన్నమాట. ఈ రెసిపీ ఇలాగ ఒకసారి ట్రై చేయండి. బాగుంది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా? ఇలాగా దొండకాయ చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి మర్చిపోకుండా, తప్పనిసరిగా. టేస్ట్ అద్భుతంగా ఉంటుంది.